Bharat England మధ్య ఫస్ట్ టెస్టులో భారత్ యొక్క ఓటమి మరొక ముందే ఇంగ్లాండ్తో జరగబోయే రెండో టెస్టుకు ముందు టీమిండియాకు పెద్ద బిగ్ షాకే తగిలింది. స్టార్ ఆల్రౌండర్ అయినటువంటి Ravindra jadeja, ఇక స్టార్ బ్యాట్స్మెన్ అయినటువంటి Kl Rahul గాయాలతో రెండో టెస్టుకి దూరం అయ్యారు. తొడ కండరాల గాయంతో Ravindra jadeja, కుడి తొడ నొప్పితో Kl Rahul రెండో టెస్టుకి దూరం అయ్యారని భారత టెస్టు నియంత్రణ మండలి ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ఇద్దరిని బీసీసీఐ మెడికల్ టీం పర్యవేక్షిస్తుందని ఒక ప్రకటన తెలిపింది. ఈ ఇద్దరి ప్లేస్లలో అజిత్ అగర్కర్ సారథ్యంలోని men's selection committee Sarfaraz Khan, Saurabh Kumar, Washington సుందర్లను select చేసింది. ప్రస్తుతం సర్ఫరాజ్ ఖాన్, వాషింగ్టన్ సుందర్ భారత్ ఏ తరపున ఇంగ్లాండ్ ఏతో అనధికారిక టెస్టు సిరీస్ ఆడుతున్నారు. భారత్ టీంకి ఎంపికైనటువంటి అవేష్ ఖాన్ ప్రస్తుతం రంజీ ట్రోఫీ ఆడుతున్నాడు. అతని సేవలు అవసరమైతే భారత్ టీంలో చేరతాడు. సర్ఫరాజ్ ఖాన్ ఫస్ట్సారి టీమిండియా పిలుపును అందుకున్నాడు. గత రెండు మూడు సంవత్సరాలుగా దేశవాళీ క్రికెట్లో సర్ఫరాజ్ ఖాన్ నిలకడగానే రాణిస్తున్నాడు. సెంచరీల మోత మోగించినప్పటికీ భారత క్రికెట్ సెలక్షన్ కమిటీ పట్టించుకోలేదు. ఇక Kl Rahul గాయపడంతో అతనికి భారత్ టీం యొక్క పిలుపు దక్కిందని చెప్పొచ్చు. ఇక టీంలోకి వచ్చిన తుది జట్టులో సర్ఫరాజ్ ఖాన్ని ఆడించే అవకాశం కనిపించడం లేదు. అతనికి రజత్ పటిదార్తో పోటీ నెలకొందని చెప్పొచ్చు. ఇక వాషింగ్టన్ సుందర్ రీఎంట్రీతో టీమిండియాలో కుల్దీప్ యాదవ్కు మరొకసారి నిరాశ ఎదురవనుంది. రెండో టెస్టుకి భారత్ యొక్క టీం అంచనా ఈ విధంగా ఉంది. రోహిత్ శర్మ కెప్టెన్గా, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్, కేఎస్ భరత్, ధ్రువ్ జురెల్, రవిచంద్రన్ అశ్విన్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, మొహమ్మద్ సిరాజ్, ముఖేష్ కుమార్, జస్ప్రీత్ బుమ్రా, ఆవేష్ ఖాన్, రజత్ పటిదార్, సర్ఫరాజ్ ఖాన్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.